నిజం చెప్పు, చెప్తావా లేదా? చెప్పు. చైర్మన్ వెంకట్రాయుని ఎందుకు చంపబోయావో నిజం చెప్పకపోతే నిన్ను చిత్రహింసలు పెట్టైనా నిజం చెప్పిస్తాను. చైర్మన్ హత్య చేస్తే ఎవరో నీకు డబ్బిస్తానన్నారు.
మంగళసూత్రాన్ని న్యాయ పోరాటం కోసం తాకట్టు పెట్టిన ఇల్లాలిని తాలు తినే మీకు కానీ నాకెందుకు పడుతుందా దౌర్భాగ్యం? చెప్పవే.
సార్, కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదా.
ఏ స్టేట్మెంట్ తీసుకుందామని ఆవిడ మీద థర్డ్ డిగ్రీ అప్లై చేస్తున్నారు.
సార్, హత్యా ప్రయత్నం.
Don't talk rot. కొన్ని నెలల క్రితం ఆవిడ కలెక్టర్ భారీగా మీ స్టేషన్ ముందు కారు దిగి ఉంటే సెల్యూట్ కొట్టేవాళ్ళు. పూలు చల్లి మీ అంతటి వారు మా స్టేషన్కి రావటం మహాభాగ్యం అని ఆహ్వానించుండేవాళ్ళు. ఆవిడ భర్త బ్రతుకుంటే మా ప్రోగ్రాంకి రిబ్బన్ కత్తిరించండనో మాకు బహుమతి ప్రదానం చేయండనో ఆవిడ దగ్గరకు వచ్చి ప్రాధాయపడి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆవిడ చులకనైందా? ఈ రోజు ఒక డకాయిట్లా కనిపిస్తోందా? ఆవిడ మీద ఏ చర్య తీసుకోకుండా కోర్టులో హాజరుపరచు.
Yes sir.
నీకేం భయం లేదు. లోకం ఆ బెనర్జీ గాడే నిన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడని చెప్పుకుంటుంది. ఈ చింతయ్య నీకు తండ్రి లాంటి వాడు, నిన్ను బిడ్డలా చూసుకుంటాడు.
కోర్టుకు తీసుకువెళ్తే జరిగింది జరిగినట్టు చెప్తాను కదా.
నువ్వు చెబుతావు, కాని వాడు జరగంది జరిగినట్టు చెబుతాడు. అనవసరంగా 7 సంవత్సరాల పాటు నిన్ను జైలుకు పంపిస్తాడు. ఇప్పుడు నువ్వేమయ్యావో తెలియక వాడు చేసే ప్రయత్నాలు, వాడు వేసే తప్పటడుగులే నాకు ఆధారం కావాలి. చింతయ్య, ఈవిని జాగ్రత్తగా చూసుకో.
అలాగేనయ్యా.
నైనా వేదవతిని ఆ బెనర్జీ గాడుగిన ఆడే మాయం చేసి మనకి హాతిస్తుండా?
అసలే అనుమానాలతో చస్తుంటే మళ్ళీ నువ్వు కొత్త అనుమానాలు పెట్టకు.
వెంకట్రాయుడు, నీ జీవితంలో చరమాంకం మొదలైంది. ఎప్పుడు కెమెరాతో వచ్చే నేను అది లేకుండా ఎందుకు వచ్చానో తెలుసా?
ఇక నేను తీయవలసిన ఫోటోలేవి లేవు గనక.
అంటే
నేను తీసిన ఆఖరి ఫోటో చాలా గొప్పది, అందుకే ఆ తర్వాత ఫోటోలు తీయబుద్ధి కాలేదు.
ఏమిటి నువ్వు తీసిన ఆఖరి ఫోటో?
చెబితే గుండాయి చస్తావురా.
నాయనా, నిన్ను రాని పిలుస్తుండు.
అంటాను రా, 100 సార్లు అంటాను. రే వెంకట్రాయుడు, నేను తీసిన ఆఖరి ఫోటో ఏమిటో తెలుసురా? నా కొడుకు మచ్చలైపోతున్న దృశ్యం చూడు. నా కొడుకుని చంపింది నీ కన్న కొడుకేరా. ఈ సంగతి బెనర్జీకి చెబితే చాలు, నీ తల కొరివి వాడే పెడతాడు.
వీటి తాలూకు నెగటివ్లు ఎక్కడ?
ఎక్కడా? నువ్వు చంపిన కలెక్టర్ సమాధిలో దాచాను.
నార్మల్, నిజం చెప్పు.
చెప్పను. రే రాయుడు, గుక్కెడు మందు తాగి ఆనందించాను. గుప్పెడు మెతుకులు తిని కడుపు నిండిందని నన్ను నేను మోసం చేసుకున్నాను. అంతేకాని నా వల్ల నువ్వు కోటీశ్వరుడు అయ్యావని ఏ ఒక్కరోజు ఏడవలేదు, నిన్ను వాటా కోరలేదు. ఏ నేరం చేశాడని నా ఒక్కగానొక్క కొడుకుని చంపించావు. నా కొడుకు పోయాక నీ కొడుకు బతికుండటానికి వీల్లేదు. నీ కొడుకుని ఉరికంబానికి ఎక్కించటానికి ఆధారమైన ఆ నెగిటివ్ని నేను కోర్టునే చూపిస్తాను రా.
చంపేయి వాణ్ణి, ముక్కలు ముక్కలుగా నరికే.
ఏమిటిది? ఏం జరిగింది? ఎవరైనా నిన్ను చంపారా?
అవును సార్, ఓ నిజం మీతో చెప్పడానికి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వచ్చాను సార్.
ఏ నిజం?
రాంపండనే కుర్రాడి హత్య జరిగింది.
అవును, సారా కొట్టు గొడవల్లో.
వాడు నా కొడుకే సార్.
I'm sorry, అతన్ని చంపి తప్పించుకు తిరుగుతున్న బెనర్జీ ఇంకా మాకు దొరకలేదు.
వాణ్ణి చంపింది బెనర్జీ కాదు సార్,
మరి?
నేనే చంపాను. నా కొడుకు నేనే చంపాను. నన్ను అరెస్ట్ చెయ్యండి సార్, నన్ను అరెస్ట్ చెయ్యండి.
What are you talking? రాంపండును బెనర్జీ చంపాడని కేసు నడుస్తుండగా శంకర్రావుని ఎలా అరెస్ట్ చేశారు?
వెంకట్రాయుడికి వ్యతిరేకంగా తన కొడుకు సారా కొట్టు పెట్టాను కోపంతో శంకర్రావే రాంపండును చంపాడు సార్. అలానే అతను స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు.
ఎందుకైనా మంచిది, వివరాలు సేకరించండి.
Yes sir.
జరిగింది మర్చిపో. నువ్వు కోరినంత డబ్బిస్తాను.
నీ డబ్బు నాకు అక్కర్లేదు, నా కన్న కొడుకు కావాలి.
పోయిన వాణ్ణి ఎలా తేగలను?
అందుకే నీ కొడుకుని కూడా పోగొడతా.
శంకర్రావు, నన్ను తక్కువగా అంచనా వేయకు.
నన్ను తక్కువ అంచనా వేయకు రాయుడు. నా కొడుకు నేనే హత్య చేశానని స్టేషన్లో ఎందుకు లొంగిపోయానో తెలుసా? బయటుంటే నువ్వు నన్ను చంపిస్తావని.
జైల్లో ఉంటే బ్రతికుంటావా?
ఊపిరిపోయేలోగా జైల్లో ఉన్న రామనాథానికి నిజం చెప్పేస్తాను.
ఏ నిజం?
బెనర్జీ అతని కొడుకుని.
రామనాథానికి తెలిసిన బెనర్జీని వాణ్ణి కలవనివ్వను. పైగా హత్య కేసులో ఇరుక్కున్న బెనర్జీ ఇప్పుడు అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు.
అతను అండర్ గ్రౌండ్ లో నుంచి బయటికి రావడానికే ఈ హత్య కేసు నా మీద వేసుకున్నాను రా మూర్ఖుడా. ఆ బెనర్జీ చేతే నిన్ను చంపిస్తాను. సార్, ఈ జైల్లో ఎప్పుడు ఒకడిని చంపాలి, ఇద్దరిని చూడాలి అని అరుస్తూ తిరిగేవాడే.
రామనాథమా? మొన్ననే ఇక్కడి నుంచి విడుదలై వెళ్ళాడు.
గురువా,
పిచ్చెక్కిందా ఏంటి?
నువ్వు మర్డర్ చేయలేదట గురువా, ఇదిగో పేపర్లో పడిందట.
ఇది ఆ శంకర్రావు గారు ఆడిన నాటకం.
నాటకమా?
అవును, నువ్వు మర్డర్ చేస్తుండగా వాడు ఫోటో తీశాడు. ఇదిగో ఫోటో చూడు. ఈ ఫోటో చూపించి ఆ శంకర్రావు గారు నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూశాడు. లాక్కుని చింపేశాను. నెగిటివ్ ఎక్కడ దాచాడో చెప్పలేదు. చెప్పించాలని చూస్తే పారిపోయి జైల్లో దాక్కున్నాడు. వేదవతిని కిడ్నాప్ చేయబోయిన కేసులో కూడా ఆ కలెక్టర్ నిన్ను అరెస్ట్ చేయించాలని ప్రయత్నిస్తున్నాడు. ఎలాగైనా జైల్లో ఉన్న శంకర్రావు గారు నోరు మూయించగలిగావు అంటే మనం గట్టెక్కినట్టే.